Community Paramedics and Primary Health Care Providers Welfare Association రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం తూర్పుగోదావరి జిల్లా శాఖ ఆదిత్య మహిళా డిగ్రీ పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు అధ్యక్షతన ఆదిత్య కళాశాల సెమినార్ హాల్లో క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా మున్సిపల్ కార్పొరేషన్ ఆరోగ్య విశ్రాంత అధికారి, పీఎంపీ అసోసియేషన్ జిల్లా ముఖ్య సలహాదారు ఎంవీఆర్ మూర్తి పాల్గొని మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి పట్ల అవగాహన ఎంతో అవసరమని, ప్రస్తుత ఆహార నియమాలు, మద్యపానం, ధూమపానం, ముఖ్యంగా ప్లాస్టిక్ను వీడనాడాలని సూచించారు. గౌరవ అతిథులుగా స్థానిక జీవీఎస్ హాస్పిటల్ వైద్య నిపుణులు డాక్టర్ కె రామ్ గోపాల్ తేజ హాజరై మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కువగా ఇబ్బందులకు గురవుతున్న క్యాన్సర్ వ్యాధి తొలి దశలో గుర్తిస్తే చికిత్స సులువని, గొంతు, కాలేయ క్యాన్సర్, ప్రేగులకు సంబంధించిన క్యాన్సర్ లక్షణాలు తెలిపారు. డాక్టర్ మాణిక్యాంబ మహిళలకు వచ్చే రొమ్ము, గర్భాశయ క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి వివరించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విబిటి రాజు మాట్లాడుతూ ఈరోజు ప్రస్తుత జనాభాలో పది మందిలో ఒకరు క్యాన్సర్ బారిన పడుతున్నారని, ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలన్నారు. ర్యాలీని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ రావు జెండా ఊపి ప్రారంభించారు. కళాశాల principal Rahman, P Devanandam, P Chinni, N S S I పీఓలు doctor G V S Nageswararao, doctor B H V Ramadevi పర్యవేక్షించారు. రాజమండ్రి అధ్యక్షులు Rahman Khan, U Prasad Babu, M Jitendra, A Suresh Babu, Sunkara Srinivas, N Satyanarayana, P Aravindam, M S Prakash, M Nageswararao, G Venkatesh, P Swamibabu, S K Heera తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమండ్రిలో ఆదిత్య డిగ్రీ కాలేజీ నుంచి క్యాన్సర్ అవేర్నెస్ కలిగించడం కోసం Community Paramedics and Primary Health Care Providers Welfare Association తరపున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మేము ఫిబ్రవరి నాలుగవ తారీఖున వరల్డ్ క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా విజయవాడలో పెద్ద ఎత్తున ఒక ఐదు వేల మందితో క్యాన్సర్ ర్యాలీ అవగాహన సదస్సు నిర్వహించాం. అప్పుడు రాసుకున్నటువంటి తీర్మానం ప్రకారం ఈ రోజున భారతదేశంలో కూడా క్యాన్సర్లు చాలా అధికమవుతున్నాయి. ఇప్పుడు అధిక రక్తపోటు, మధుమేహం ఎంత ఎక్కువగా ఉందో అదే స్థాయిలో క్యాన్సర్లు కూడా ఎక్కువగా సంభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో క్యాన్సర్ పట్ల అవగాహన కలిగించనిదే మరి దీన్ని అరికట్టడం సాధ్యం కాదనేటువంటి ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దీన్ని రేపు ఆగస్టు పదిహేను నుంచి ఇంటింటికి తర్ఫీదు పొందినటువంటి పారామెడికల్ స్టాఫ్ వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయడం కోసం చాలా గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. అయితే క్యాన్సర్ టెస్ట్లు అనగానే, క్యాన్సర్ స్క్రీనింగ్ అనగానే చాలామంది ప్రజలు అవగాహన లోపంతో భయపడి ముందుకు రారు. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది నామమాత్రంగా ఏదన్నా ముందు ప్రాబ్లం ఏదన్నా ఉందా లేదని తెలియజేసుకునేటువంటి టెస్ట్ కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలనేటువంటి అవగాహన ప్రజలలో కల్పించడం కోసం స్టూడెంట్స్ ద్వారా, అలాగే గ్రామీణ వైద్యుల ద్వారా, ప్రజా ఆ, సంబంధిత వ్యక్తులందరి ద్వారా కూడా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టౌన్స్లోనూ, అన్ని విలేజెస్లోనూ కూడా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి వరుసగా చేస్తూ వస్తున్నాం. ఈరోజు
కె రామ్ గోపాల్ తేజ అండి, M D D M gastroenterologist and hepatologist. So ఈరోజు community paramedics and primary health care providers Aditya degree కాలేజీలో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడడానికి వచ్చామండి. సో ఇందులో ప్రైమరీగా క్యాన్సర్ అవేర్నెస్ అంటే ఎలా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఎలా చేయాలి, క్యాన్సర్ అవేర్నెస్ పిల్లల ద్వారా ఎలా క్రియేట్ చేయాలి, ఇది ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే అనే అంశాల మీద డిస్కస్ చేయడం జరిగిందండి. సో మా మాతో పాటు ఆ, డాక్టర్ మాణిక్యాంబ గారు గైనకాలజీ, ఆడవాళ్ళకి సంబంధించిన క్యాన్సర్ గురించి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వ్యాక్సినేషన్ గురించి కూడా చెప్పడం జరిగింది. Thank you అండి.